నమస్తే రైతు మిత్రులారా, నేను మీ చక్రవర్తినండి. మీరు చూస్తున్నారు Agri guru యూట్యూబ్ ఛానల్. ప్రజెంట్ మీరు చూస్తున్నటువంటి ఈ పుచ్చ పంట వయసు 33 రోజులండి. మనము 33 రోజులకి ఇవాళనైతే 4వ స్ప్రేయింగ్ అయితే చేస్తున్నాము. మరి ఈ స్ప్రేయింగ్లో మనము ఎటువంటి టెక్నికల్స్ని యూజ్ చేసాము, ఎందుకోసం యూజ్ చేసామని చెప్పి డీటెయిల్స్ అనేవి మీకోసం అయితే ఈ వీడియో ద్వారా అయితే అందిస్తున్నాను. మరి వీడియోని అయితే స్కిప్ చేయకుండా ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ వీడియోని అయితే లైక్ చేశారంటే ఇంకొంతమంది రైతులకి ఈ వీడియో అనేది షేర్ అవుతుంది. అలానే కొద్దిగా నాకు అనేది సపోర్ట్ అయితే అందుతుంది. సో నన్ను సపోర్ట్ చేయడం కోసం ఒక 100 లైక్లు వెంటనే నాకు ఈ వీడియోకి వచ్చాయంటే నేను వెంబడబడి మీకు 4వ స్ప్రే కాకుండా 5వ స్ప్రే ఏం చేసాము అని చెప్పి వీడియో అయితే త్వర త్వరగా అందించడానికి అయితే ట్రై చేస్తాను. మరి 32 రోజుల సమయానికి నాకు పొలం పైన గ్రోతింగ్ అయితే ఇలా ఉంది. మనకు ఫ్రూటింగ్ కూడా ఇప్పుడిప్పుడే ఫ్రూట్స్ అయితే స్టార్ట్ అయ్యాయండి. ఇంకా మనకు ఒక 20 రోజుల లోపు మనం ఫ్రూట్ సెట్టింగ్ అనేది కంప్లీట్ చేసుకోవాలి. అందుకోసం అని చెప్పి ఈ 4వ స్ప్రేలో నేనైతే పురుగు కోసం అయితే ఇమామెక్టిన్ బెంజెట్ 5%ని ఒక స్ప్రే డ్రమ్ముకి 25 గ్రాముల చొప్పున అయితే కలుపుకున్నాను. అలాగే తెల్లదోమ, పచ్చదోమ కొద్దిగా అక్కడక్కడ నాకు త్రిప్స్ అనేవి స్టార్ట్ అవడం గమనించానండి. సో దానికోసం అని చెప్పి ఫిప్రోనిల్ 40%, ఇమిడాక్లోపిడ్ 40% కాంబినేషన్లో వచ్చేటటువంటి ప్రోడక్ట్ని అయితే నేనైతే ఒక డ్రమ్ముకి నేను 15 గ్రాముల చొప్పున అయితే మిక్స్ చేసుకుని ఈ స్ప్రేలో అయితే వాడాను. వీటితో పాటుగా తెగులు మందు అయినటువంటి మ్యాంకోజెబ్ 75% అయితే యూజ్ చేయడం జరిగింది. ఇది మొక్కకి వచ్చేటటువంటి తెగుల్ని కంట్రోల్ చేయడమే కాకుండా మొక్కకు అవసరమైనటువంటి 2 రకాల పోషకాలను కూడా ఈ ఫంగిసైడ్లో అయితే కలిగి ఉంటుందండి. ఇది కింగ్ ఆఫ్ the fungicides అని కూడా మనమైతే చెప్పుకోవచ్చు. నార్మల్గా దీని అందరూ M45 అంటారు. మరి ఇదండి మనము 4వ స్ప్రేయింగ్లో ఈ పుచ్చ పంటకి చేస్తున్నటువంటి స్ప్రేయింగ్. పురుగు కోసము, త్రిప్స్ కోసము, దోమ కోసము, ప్లస్ ఫంగిసైడ్గా మనకు తెగుళ్ళు రాకుండా మనమైతే ముందస్తు జాగ్రత్తగా అయితే M45 అయితే వేసుకుని ఈ స్ప్రేయింగ్ అయితే చేస్తున్నాము. మరి గ్రోత్ ఎలా ఉన్నదో ఓసారి మీరు కూడా కమెంట్ చేస్తారని కోరుకుంటున్నాను. అలానే నెక్స్ట్ ఆఫ్ ఆల్ వీడియో త్వరగా రావాలంటే ఈ వీడియోకి 100 లైకులు కంపల్సరీగా కావాలండి. అలానే ఈ Agri guru యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని గంట సింబల్ కూడా ఆన్ చేసుకొని సపోర్ట్ చేయగలరు.